ఇచ్చిన లీజు కాలపరిమితి ముగిసిపోయిన తర్వాత యజమానికి రెంట్ టెనెంట్కి మధ్య ఉండే సంబంధం ఏంటి, కిరాయిదారుడికి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. అంటే మనకి లీజుల్లో రకరకాలు ఉంటాయి. కాలపరిమితి అంటే ఫిక్స్డ్ టైంకి ఇచ్చేవి, ఎట్ will అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోతాము అనేది, టెనెంట్ వెళ్ళిపోతానన్నా యజమాని పంపిస్తే వెళ్ళిపోతానన్నా, ఇట్లా టెనెంట్ ఎట్ will అని, ఫిక్స్డ్ టైం అని ఐదారు రకాలు మనకి లీజులు ఉన్నాయి. ఇందులో మనకి కాలపరిమితి ముగిసిన తర్వాత ఏంటి పరిస్థితి అంటే, యజమాని కనుక రెంట్ తీసుకుని టైం ముగిసినా కూడా సరే ఉన్నాయో లేని కంటిన్యూ చేసి ఎటువంటి లీజు రాయకుండా కాండక్ట్ ద్వారా కనుక కంటిన్యూ చేశాడు అనుకోండి, దాన్ని టెనెంట్ ఎట్ holding over అంటాడు. అంటే ఆయనకి ఇష్టమే, రెంట్ కూడా తీసుకున్నాడు, కానీ లీజు రిటర్న్గా మళ్ళీ ఎక్స్టెండ్ చేయలేదు. అదే టెనెంట్ ఎట్ సఫరాన్స్ అంటే ఏంటంటే కన్సెంట్ లేదు, అంటే ఉండటానికి పర్మిషన్ ఇవ్వలేదు, ఏది లిమిటేషన్ కాలపరిమితి అయిన తర్వాత రెంట్ తీసుకోవట్లేదు, రెఫ్యూజ్ టు రిసీవ్ రెంట్, అప్పుడేమవుతాడంటే టెనెంట్ ఎట్ సఫరెన్స్ అవుతాడు. టెనెంట్ ఎట్ సఫరెన్స్ అనే దానికి టీపీ యాక్ట్లో ఏమీ ప్రొవిజన్ లేదు. అదే మీకు at holding over, tenant at holding over అంటే 116 of TP act ఉన్నది. 105 నుంచి మనకి లీజ్ గురించి డీల్ చేస్తే 105 fixed period, 106 tenant at will, ఇట్లా రకరకాల సెక్షన్స్ ఉన్నాయి. సో టెనెంట్ ఎట్ హోల్డింగ్ ఓవర్లో టెనెంట్కి I mean యజమానికి ఒక రిలేషన్షిప్ కంటిన్యూ అవుతుంది. ఎందుకని కన్సెంట్ ఉంది కాబట్టి, యజమాని అంగీకరించాడు కాబట్టి. సో అతను తొలగించాలంటే నోటీస్ ఇవ్వాల్సిందే, పొసెషన్ కంటిన్యూ అవుతుంది. అదే సఫరాన్స్లో పొసెషన్ ఇల్లీగల్ అవుద్ది, అంటే ఎంట్రీ లీగలే కానీ కంటిన్యూషన్ ఇల్లీగల్ అవుతుంది. కానీ అతను తొలగించాలంటే, సఫరెన్స్ని తొలగించాలంటే ట్రెస్పాసర్తో సమానంగా చూడలేం. Is just akin to trespasser, కానీ not trespasser. Trespasser అని చెప్పి వాడిని క్రిమినల్ కేసులు పెట్టి తొలగించలేము. Because his possession is juridical, అంటే ప్రొటెక్టెడ్ బై లా. అంటే ఏంటి, only through the due process of law he can be dispossessed. అంటే his possession is protected from dispossession, from illegal dispossession. So ఇల్లీగల్గా మనం అతన్ని డిస్పోజిషన్ చేయలేము. అతనికి లైబిలిటీ ఉంటుంది, మీన్ ప్రాఫిట్స్కి డ్యామేజ్కి చెల్లించాల్సిన లైబిలిటీ ఉంటుంది. కానీ మనం ట్రెస్పాసర్ లాగా అతన్ని తొలగించలేము, ఎందుకంటే మనమే అంగీకరించి అతన్ని లోపలికి పంపించాం కాబట్టి, తీసుకొచ్చాం కాబట్టి. ఇది టెనెంట్ ఎట్ సఫరాన్స్ అనేది ఒక కామన్ లా ప్రిన్సిపల్, చట్టంలో టీపీ యాక్ట్లో ఉన్నది కాదు. సో ఆర్వి భూపాల్ కేసు 1995లో వచ్చింది, తర్వాత నందరామ్ కేసు 2020లో వచ్చింది. ఇవి కనుక చూస్తే మనకి ఈ రెండు కాన్సెప్ట్లకి ఉన్నటువంటి డీటెయిల్డ్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లు ఇవి.